ఇలా మార్క్ పెట్టుకోవాలి. మార్క్ పెట్టుకున్న తర్వాత ఇలా డబుల్ ఫోల్డ్ చేయాలి.
అన్నయ్య బటన్
దీన్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసి ఇలా కత్తెరతోటి ఇలా కట్ చేయాలి. కాజా కట్ చేసేసరికి ఇలా వస్తుంది. మనకు కొంచెం చిన్నగా అనిపిస్తే మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి నాలుగు మడతలు ఉంటాయి కదా, అన్నీ కట్ కావు. ఇలా కట్టింగ్ అయిన తర్వాత మనం ఫస్ట్ సూదికి నాలుగు మడతల దారం పెట్టుకొని ముడేసుకోవాలి. నాలుగు వరుసలు పెట్టాలి. దీన్ని ఇలా స్టార్ట్ చేయాలి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఫస్ట్ ఇలా కుట్టాలి. ఎంత తీసుకోవాలి, దీన్ని ఎంత అంటారో ఒక రెండు పాయింట్ల పాయింట్ అంతనా. ఫస్ట్ది కింది ముడి కిందికి వెళ్ళిపోవాలి కాబట్టి మనం ఏం సూది మీదకి దారం వేయద్దు, కిందికి వెళ్ళిపోయింది ముడి. వెళ్ళిపోయిన తర్వాత సెకండ్ మళ్ళీ దాని పక్కనే పెట్టాలి. ఇట్లా పక్కనే పోసుకుంటూ రావాలి. పెట్టంగానే సూది మీద ఇలా దారం వేయాలి. చివరిది ఇది కాకుండా వేసి ఇలా పెట్టాలి. పెట్టినప్పుడు ఇక ఈ ఈ వేసిన మూడే అనేది ఈ ఎడ్జుకుండేటట్టు చూసుకోవాలి ఈ కాజకాడ. మళ్ళీ మళ్ళీ సేమ్ ఇలా పెట్టి మళ్ళీ సూదికున్న దారం ఇలా వేసి మళ్ళీ ఇట్లా ఈ సూదికున్న దారం ముడిని ఇలా అనుకోవాలి. ముళ్ళన్నీ ఇక్కడ పడడం వల్ల క్లాత్ పోగులు పోదు, కాజా రెడీ అవుతుంది. ఇలా పెట్టేసి ఇలా ఇలా
మామూలుగా మనం కాజాలు కుడుతున్నట్టే.
కాజా కుడుతున్నట్టే నార్మల్గా కాజా కుడతాం కదా. ఈ పొడువు వచ్చేసరికి ఈ పొడువులు వచ్చేసరికి మళ్ళీ పొడువు వేసుకోవాలి.
కొంచెం
మళ్ళీ అది ఒక ట్రిక్ ఉంటుంది. ఇక ఈ మధ్యలోకి వచ్చేసరికి పొడువు తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవాలి. తీసుకొని ఇలా తీసుకొని మళ్ళీ ఇట్లా వేసేసేయాలి పొడులు వచ్చిన ప్లేస్లో. మళ్ళీ ఇప్పటి నుంచి సేమ్ షేప్ అనేటివి ఎట్లా వచ్చినాయి అట్లనే రావాలి. మళ్ళీ సిలికాన్ నుంచి మళ్ళీ సేమ్
నువ్వు చెప్తున్నావా?
ఇలాగా
మెట్లుగా
ఇలాగా ఇలా ముడి పడనీయొద్దు, మనకి ఏది కావద్దు. గుండి ఊడేదాకా కూడా కాజా క్లాత్ ఊడి రావద్దు. ఒక్కొక్కసారి కాజాలు ఊడొస్తాయి చూడు, క్లాతులు బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడేమో మిషన్ మీద వచ్చేస్తున్నాయి. అందరు ఎవరు వేస్తారు ఇప్పుడు ఇది చేతి మీద మిషన్ ఉన్న దగ్గరికి పోయి వేయించుకొస్తారు కుట్టేవాళ్ళు కూడా గుండీలు కాజాలు.
నా మిషన్ మీద పడిపోతుంది.
మీ మీద పడిపోతుంది అంట మీ మిషన్ది. ఇలాగా
మా మిషన్లో పడిపోతుంది.
ఇలా వచ్చిందా. మళ్ళీ చివరికి వచ్చేసరికి మళ్ళీ ట్రిక్ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం ఇక్కడ ఎక్కడి వరకు అయితే మనం ఇక్కడ స్టార్ట్ చేసినామో అక్కడ వరకే కుట్టాలి. కుట్టేసి ఆపేసేయాలి. ఆపేసి ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా తీసుకోవాలి. ఇది రెండు ఇది రెండు సార్లు మూడు సార్లు తీసుకోవాలి.
మళ్ళీ మధ్యలో పొడవ
ఇలాగా ఇలాగా చూడు ఎన్నిసార్లు తీసుకున్నాను, మొత్తం మూడు సార్లు తీసుకొని కిందికి అనేసి
మూడేసారి.
అంటే గట్టి కుట్టు పడుతుంది. ఇట్లా ఇది ఒక కాజా రెడీ అయిపోతుంది. ఇది కిందికి తీసుకొని మూడేసేయాలి.
కానీ ఇవి వేసుకునే బదులు ప్రెసింగ్ బటన్స్ వేసుకుంటే అయిపోతుంది కదా.